Hi friends, welcome to Nagaraju G N channel. May ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం జరిగే అర్ధగా సాగే మన ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే చెప్తారనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూద్దాం మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే చెప్తారనేది వ్యాపారస్తులు. చూద్దాము ఈ కాడి అయితే ఏ- ఏం ఏం చెప్తారనేది. ఏ- ఏం చెప్తున్నాను?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు?
కడబలు వేసా.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
బాగా వెళ్తాను.
ఒక పక్క, రెండు పక్కలు?
రెండు పక్కలు చూపిస్తాను.
ఎవరి నుంచి వచ్చిన?
తుమ్మలవీడు.
పేరు?
వీరాంజని.
వీరంజన్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
Six three zero one one six eight two two nine.
Six three zero one one six eight two two nine. ఓకేనా? ఈ రెండో కాడగానే మన వీరంజనేయులు అన్న గారివే. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాము. అన్న, ఇవి ఏం చెప్తున్నా?
లక్ష నలభై ఐదు వేలు.
లక్ష నలభై ఐదా? పనికి ఎట్లా వస్తానా?
బాగా వెళ్తాయి.
ఒక పక్క, రెండు పక్క?
ఇది రెండు పక్కల, అది ఒక పక్క.
ఇది రెండు పక్కలు వస్తుంది, అది ఒక పక్క వస్తుంది.
అది ఒక పక్క.
ఈ ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. అన్నగారు నెంబర్ చెప్తున్నారు ఆల్రెడీ, వీరంజనేయులు అన్నగారు. ఈ రెండు కార్డులు అన్నగారు చూడండి. ఏమన్నా మీకు నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఇవి. ఇవేం చెప్తారో కనుక్కుందాము రేట్లు. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఆలూరు మార్కెట్లో అయితే ఇవి. తీస్తున్నా అబ్బా దేవుడా. ఏం చెప్పినాను?
రెండు అరవై ఐదు.
రెండు అరవై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు కడబల్లోనా?
వేసినావా? పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి. ఏ ఊరి నుంచి వచ్చినారు?
ఎప్పటం.
ఎవటం. పేరు?
ఎల్లప్ప.
అన్న?
ఎల్లప్ప.
ఎల్లప్ప. రేటు మాట్లాడుకోవచ్చేమన్నా?
రేటు మా
రేటు మాట్లాడుకోవచ్చు. ఏమన్నా వ్యాపారస్తులా, రైతులు మీరు?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులా? ఉమ్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా? రేటు రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ లేదు.
మాట్లాడుకోవచ్చు.
ఉమ్.
రెండు అరవై ఐదు చెప్పినాము.
చెప్తున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు రైతులైతే. ఉమ్. నెంబర్ చెప్పను?
నంబర్ నా స్విచ్ ఆఫ్ అయ్యిందని ఫోన్ లేదు.
నెంబర్ ఏమైనా తెలుసా? తెలు తెల్లా?
లేదు.
ఓకేనా. ఎవరంటే?
ఎప్పటం.
ఎవటం ఎల్లప్ప. చూడండి మరి సింగల్ ఎద్దు ఏ విధంగా అవుతుందో. అన్న, ఏం చెప్పినది?
ఒక లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేల. పళ్ళు?
కడపలు మలుపులు.
పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎవరన్నా?
తుమ్ములవీడు.
పేరు?
నాగేష్.
నాగేష్. ఏమైనా గ్యారంటీ ఇస్తారా? గ్యారంటీ ఇస్తారా? యా, ఆ, ఒక పక్క, రెండు పక్కల గ్యారంటీ? రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు. చూడండి మరి రెండు పక్కల అయితే వస్తుందంట. లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది సింగల్ అయితే. రైతులు అయితే చూస్తున్నారు ఈ కార్డుని. చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
ఏం చెప్పారు?
ఒకటి డెబ్బై చెప్పిన తమ్ముడు.
పళ్ళు
ఆరు వాళ్ళు ఇది.
ఇది ఆరు బల్ల, ఇది ఆరు బళ్ళు, అది కడమలుపులో లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. పనికి ఎట్లా సార్?
ఇదే సైడ్ ఇప్పుడు ఎట్లా వెళ్తావు అట్లే.
ఏ ఊరు?
ఒకటి డెబ్బై తొమ్మిది పెట్టప్ప.
పేరు?
సోమశేఖర్.
గ్యారెంటీ ఇస్తారా?
గ్యారెంటీ రైతుకి.
నెంబర్ చెప్పను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. ఓకే. చూడండి మళ్ళీ ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయనేది లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు తుమ్మలబీడు సోమశంకర్ అన్న గారివి. ఇది లెఫ్ట్ సైడ్లో ఉండేది ఆరుబళ్ళు, అది కడమలుపులతో అయితే ఉన్నాయట. ఆల్రెడీ ధరలు అయినవి కట్టేసినారు చూడండి. వీటిని చూద్దాము. ఇక్కడ కాడి ఉన్నాయి. ఏం చెప్పినాపా?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై. పళ్ళు ఆరు పళ్ళు, రెండు రెండు ఆరు పళ్ళ.
ఆరు పళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇది ఆరు పళ్ళు ఉండదు, అది కడపళ్ళు.
అది కడమలుపులు, ఇది ఆరు పళ్ళ. ఒకటి అరవై. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ అన్నాను.
ఒక పక్క రెండు పక్కల.
రెండు పక్క బ్యాంకులో.
ఏ ఊరు నుంచి వచ్చిన? వెనకాల. పేరు?
గాజన్.
కాదు. నెంబర్ చెప్పకు.
Double nine zero two three nine five two three zero.
Double nine zero two three nine five two three zero. Okay. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇది ఏదో రైతులనైతే పొడిచిందంట ఎద్దు.
ఆ ట్యూబ్ కిందకి దులుపుతే ఓకే దీంట్లో.
చూడండి ఏ సైజులో అయితే ఉన్నాయనేది చూద్దాము. ఇవేం చెప్తారు ఈ కాడిని, ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా?
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిది.
నాది ఒకటి. ఒకటి అరవై ఎనిమిది.
ఏం చెప్ ఒకటి అరవై ఎనిమిదా? పళ్ళు ఏ
కొండ్ల ఎంత?
కడపల్లి.
వేసిన ఎవరైనా?
మాది బరదపల్లి.
మరదపల్లి. రైతుల వ్యాపారస్తులా?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులు. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
Double nine double zero double nine eight five one nine.
Double nine double zero double nine eight five one nine. పేరేనా?
Mahesh.
Mahesh. Okay.
Bharatapanta Mahesh.
ఏప ఏం చెప్పినావు పోవే అన్నా? ఒకటి ముప్పై. పళ్ళు కడపల్ల. లక్ష ముప్పై వేలు అయితే కాడైతే చెప్తున్నారు చూడండి ఇవి.
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
ఎవరైనా?
ఎందువల్ల?
సింధువాళ్ళ పేరు దేవరాజు.
దేవరాజు.
పనికి ఒక పక్క రెండు పక్కలు?
ఒకే పక్క.
ఒక పక్క. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా?
ఇట్లా డబల్ తొమ్మిది డబల్ జీరో తొంభై ఎనిమిది ఇరవై నాలుగు జీరో ఆరు.
నెంబర్ చెప్పను. డబల్ తొమ్మిది డబల్ జీరో తొంభై ఎనిమిది ఇరవై నాలుగు జీరో ఆరు. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం వీటిని. ఏం చెప్పారు ఇవి?
నా కొన్నామన్నా.
కొన్నారా? ఎంత కొన్నావా?
లక్ష ఇరవై ఆరు వేలు.
లక్ష ఇరవై ఆరు వేల. ఏ ఊరన్నా?
నంచర్ల.
నంచర్ల. పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర. రైతా?
రైతు.
రైతు. బా మంచి రేటు కొన్నావులే, సరిపోయినా రేట్లు అయితే.
మంచి సరిపోయింది.
లక్ష ఇరవై ఆరు. నంచర్ల.
నంచర్ల దేవేంద్ర.
దేవరాజా పేరు? దేవేంద్ర. ఓకే. దేవేంద్ర అన్నగారు లక్ష ఇరవై ఆరు వేలకైతే కొన్నారంట వీటిని రైతు అన్నగారు. ఈ కారు చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాము ధరలు ఇవి. ఏం చెప్పావా?
ఒకటి ఎనభై ఐదు.
పళ్ళు కడమలపల.
కడపలే.
పనికి ఒక పక్క రెండు పక్క.
బాగుపోతాయి. రెండు పక్క.
ఎవరు?
బెణకల్. బెణకల్.
వెనకాల. పేరు?
గంగాధర.
గంగాధర్. గంగాధరా?
వన్ మరి Eight zero seven three eight four double four double four six seven
రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు. Eight zero seven three eight four double two double four. చూద్దాము ఇవేం చెప్తారు ఈ ఈ ఎద్దులు. అన్న ఏం చెప్పినాను అన్న?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఎవరన్నా? వెనకాల పేరు? వీరేష్. వెనకాల వీరేష్ అన్న గారు అంట. అన్న నెంబర్ ఏమని చెప్తా?
Double nine zero triple one nine seven four double nine zero triple one nine seven four six
dub అన్న నిదానం చెప్పాను. Double nine zero triple one nine seven four two four six. ఇవి చూడండి మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు. ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిది. పళ్ళు
కడ కడపలు వేసిన
కడమలపల. పనికి ఎట్లా వస్తుంది?
ఇంటికి బాగుపోతుంది.
ఒక పక్క వస్తా రెండు పక్కలు వస్తానా?
ఒక పక్క మా పట్టిన మనకు రెండు పక్కల.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? ఏ ఊరన్నా?
మోక.
మోక. పేరు అన్నా?
హేమంత్ రాజా. హేమంత్ రాజా.
హేమంతరాజు. ధరలు మాట్లాడుకోవచ్చా? మనం మాట్లాడవచ్చు. నెంబర్ చెప్పను.
నెంబర్ అయితే తెలియదంట అన్నగారికి. చూడండి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయి. చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇవి ఇవి ఏం చెప్తారో కనుక్కుందామా. ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి ఒకటి అరవై.
ఒకటి అరవై.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
లే కడప లేచిన వేసిన.
వేసిన. ఎవరు?
ఎరుగుడి.
ఎరువుడు. పేరు?
పేరు జి రమేష్.
జి రమేష్. ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తా?
లే ఒక్క పక్క ఇప్పుడు ఎట్లుండవు ఒక్క పక్క మాట్లాడుకోవచ్చా?
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
Seven four zero six eight seven eight three eight five.
Seven four zero six eight seven eight three eight five. చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నవి. ఏం చెప్తారో కనుక్కుందాం వీటిని. కానీ ఏం చెప్పారా పోయి?
ఒకటి యాభై.
ఒకటి పళ్ళు రెండు నాలుగు పళ్ళ.
నాలుగు బలు.
ఏ ఊరు?
కోచికి.
కోసిగి. పేరు?
నరసింహులు.
నరసింహ. ఒకటి యాభై, నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయంటే చూడండి. కోసిగి వ్యాపారస్తులు ఇవన్నీ. చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్పాను?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి పళ్ళు వేసిన.
ముప్పై ఐదు. అన్నీ కలిసినాను.
ఎవరి నుంచి వచ్చినారు అన్న?
కలపై నెలనా? కలపై నెల.
కొలబాయి.
కలపై.
మీ పేరు?
బి నాగరాజ్.
అన్న?
బి నాగరాజ్.
బి నాగరాజు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడచ్చు అన్న.
పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
ఒకటి పై ఒకటి ఇరవై పైన.
కాదు, పని పనికి ఇప్పుడు మన ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తాయి?
పనికి గ్యారెంటీ అన్న. ఒకే పక్కన ఇటు ఇప్పుడు ఎట్లుంటే అట్లే
ఇప్పుడు ఎట్లుంటే అట్లా, రెండు పక్కలు అయితే రావు.
రావు.
ధరలు మాట్లాడుకోవచ్చు కదా. నెంబర్ చెప్పనా?
ఎనభై ఒకటి నలభై రెండు ఎనభై నాలుగు పద్నాలుగు ముప్పై.
ఎనభై ఒకటి నలభై రెండు ఎనభై నాలుగు పద్నాలుగు ముప్పై. సరేనా? నువ్వు ఏం చెప్తున్నావు అనేది
ఎనభై ఐదు చెప్పినా.
అన్నా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. పళ్ళు అన్నా?
కడబల్లు. కడబల్లు.
ఎవరి నుంచి వచ్చిన?
విడుపులకల్లా.
ఇడుపున కళ్ళ. పేరు?
నాగరాజ్.
నాగరాజు. ఒక పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది. ఓకే. చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఎనభై ఐదు అయితే చెప్తున్నారు. చూడండి మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాం రేటు.
ఎన్ని బోలతో ఉన్నాయో మళ్ళీ ఏం ధరలు చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినాను?
ఒకటి అరవై ఎనిమిది చెప్పినాను.
పళ్ళు రెండు రెండు పళ్ళు.
రెండు రెండు బోళ్ళు
పనికి ఎట్లా వస్తాను?
కానీ గ్యారంటీ ఇట్లే అట్లే లేదు ఇట్లే.
గ్యారే ఇప్పుడు ఎట్లుంటే అట్లా రెండు పక్కలు వస్తాయి. ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఎవరు అను?
తుమ్మలబీడు నాగరాజ్.
మళ్ళీ పేరు నాగరాజు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చా. నెంబర్ చెప్పనా?
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. చూడండి మళ్ళీ రెండు రెండు వాళ్ళ తోట అయితే ఉన్నాయంట. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఈ వారం అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో, భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. ఏం చెప్తున్నారు నువ్వు?
ఇది ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడవలు ఇప్పుడు కడమలుపులు ఇప్పుడు
కడమలపల. ఎవరన్నా?
ఎప్పుడు అనిమేష్.
ఎవరు పేరు? అనిమేష్. ఒక పక్క వస్తారు, రెండు పక్కలు వస్తారు
ఇది రెండు పక్కలు వస్తుంది, అది ఒక పక్క వస్తుంది.
అట్లా. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
రైతులే వ్యాపారస్తులా?
రైతులు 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 రైతులు.
రైతులా. రైట్. పేరేనా?
పేరు అన్వేష్.
అనిమేష్. నెంబర్ చెప్పు.
ఎనభై ఐదు రెండు జీరో రెండు సున్నాలు మూడు రెండు సున్నాలు ఏడు సున్నా తొమ్మిది.
ఎనభై ఐదు రెండు సున్నాలు మూడు రెండు సున్నాలు ఏడు సున్నా తొమ్మిది. పొడిచేది ఏం లేదు కదా? రైట్. ఈ కార్డు చూడండి, ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు. ధరలు అయితే అడుగుతున్నారు. ఏం చెప్తున్నావు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. రైతులు అయితే కొన్నారు చూడండి వీటిని. ఎంత ఎంతకైనా ఏమన్నా అన్న?
ఒకటి యాభై.
ఒకటి యాభై, లక్ష యాభై వేలు. చూడండి మేడం, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావు?
ఆ లక్ష ఐదు చెప్పామప్పా.
లక్ష ఐదు. పళ్ళు
అది ఇది ఆరో, ఇది వేసేది.
ఇది ఆరు పళ్ళు, ఇది కడమలుపులా.
కడమలు రెండు పక్కలు వస్తాను.
పనికి ఎట్లా వస్తాయి? రెండు పక్కలు వస్తాయి. ఎవరన్నా?
గోలి ముక్కు మల్లికార్జున.
పేరు? మల్లికార్జున. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
నెంబర్ చెప్పను.
Six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడు.
Right okay. చూడండి మేడం, దూడ్లు దూడ్ల పైకి అయితే ఉన్నవి. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాము.
బంధువులు వస్తే నలభై పోతావు, నలభై రెండు పోతావు.
మళ్ళీ ఎన్ని బళ్ళతోటి అయితే ఉన్నాయి, ఏం రేట్లు చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పినా అబ్బా?
ಒಂದು ಐವತ್ತು.
వంద ఐవత్తు, ఒకటి యాభై.
ಹಾಂ,
పళ్ళు రెండు ఆరు పళ్ళ?
ಆರು ಬಲ್ಲ. ಹಾಂ, రెండు ಆರು ಬಲ್ಲ.
పనికి ఎట్లా వస్తాయి?
ಎರಡು ಕಡೆಗೆ ಹೋಗಿ.
రెండు పక్కల గ్యారంటీ సారా?
ಹಾಂ, రెండు ಪಕ್ಕ. ಹಾಂ, ಗ್ಯಾರಂಟಿ.
ఏ ఊరు?
ಕರೂರು.
కరూరు.
ಹ್ಞೂ, ಕೆಂಚಪ್ಪ.
పేరు? కంచప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా? ఒకటి యాభైయా? ఒకటి యాభై. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, రేటు మాట్లాడుకోవచ్చు కదా.
ರೇಟ್ ಬಂದ್ರೆ ಮಾತಾಡೋದ.
పళ్ళు ఎన్ని పళ్ళు అంటే?
ಹಾಂ, ಆರು ಬಲ್ಲ.
పళ్ళు పళ్ళు అల్ల ಎರಡು ఆరు పళ్ళు.
ಹಾಂ, ಎರಡು ಆರು ಬಲ್ಲ.
నంబర్ ఏడు ಎಂಬತ್ತೇಳು డబల్ ಎರಡು ಎಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತೆಂಟು ಮತ್ತು అరవತ್ತೆంಟು.
ಎಂಬತ್ತೇಳು ಡಬಲ್ ಎರಡು ಎಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತೆಂಟು ಮತ್ತೆ ಅರವತ್ತೆಂಟು.
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ಯಾರು ಸುಮ್ಮರಪ್ಪ?
లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు కాడి చూడండి. ఎవరు?
రామదుర్గం.
రామ్దేవ్. చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్పాను?
ఒకటి నలభై ఐదు అన్న.
ఒకటి నలభై ఐదు. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడపల్లో కానీ ఇట్లే రెండు పక్క ఎరుగుడి మోక ఎరుగుడి.
రెండు పక్కల వస్తాయా? ఏ ఊరు? ఎర్రగూడ.
మా కావాలంటే
నెంబర్ ఏమన్నా చెప్తా?
ఎల్లు మా వాడు యాడికి పోయినాడు.
సరే, పేరా?
మళ్ళా ఎరుగుడు మళ్ళా.
ఎర్రగూడ మల్లయ్య. లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఆయనకు నెంబర్ అయితే తెలియదంటే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ కానీ చేయండి. చూసినారుగా ఇవాళ మార్కెట్లో అయితే ఏం ధరలు అయితే చెప్తున్నారు అనేది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూడండి మళ్ళీ మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగింది ఈ వారము.
చూద్దాం. ఈ కార్డు లాస్ట్ కార్డు ఉన్నాయి, ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు.
ఏయ్
నా ఏం చెప్పినారు కార్డు?
ఇవి ఒకటి యాభై చెప్తానా?
ఒకటి పళ్ళు
యాభై. కడప అది ఆరు బోళ్ళు, ఇది కడపళ్ళు.
అటు సైడ్ ఆరు పళ్ళ, ఇది కడమలుపులు. పని ఇంకానా?
పనికి రెండు పక్కలు వస్తారా?
రెండు పక్కలు గ్యారంటీ ఇస్తారా?
రెండు పక్కలు గ్యారంటీ ఇస్తా.
ఏ ఊరన్నా మీది?
తుమ్ములు బిడనా దుర్గన్న.
పేరు? దుర్గన్న. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. పేరు అంటే దుర్గన్న.
దుర్గన్న.
గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇద్దాం నాన్న.
ఓకే.
ఇటు ముందు తిడతారు, ముందు.
ఏం చెప్పినావు?
అవి ఒకటి ముప్పై ఐదు చెప్పినాను తమ్ముడు.
ఒకటి ముప్పై ఐదా? పళ్ళనా?
పళ్ళు వేసినా కడబళ్ళు.
ఎవరన్నా?
తుమ్ములబీడు భీమేష్.
పేరు? భీమేష్. ఇప్పుడు పనికి ఎట్లా వస్తాను?
ఇట్లే వచ్చేది.
ఒక పక్కనా?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలా?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. నెంబర్ చెప్పను.
తొంభై ఆరు నలభై రెండు నలభై ఎనిమిది ఇరవై ఆరు సున్నా ఐదు.
తొంభై ఆరు నలభై రెండు నలభై ఎనిమిది ఇరవై ఆరు సున్నా ఐదు. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఓకే. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి మార్కెట్లో అయితే పసులు. నెక్స్ట్ వీడియో అయితే అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఓకే మళ్ళీ.
ನಾವು ಕಟ್ಟಿನ ವ್ಯವಹಾರಸ್ಥರು, ನಾವು ನಾವು ವ್ಯವಹಾರಸ್ಥರು ಅಂತ ಹೇಳ್తున్నారు.